నా పేరు కోనేరు నాగేంద్ర ప్రసాద్, మాజీ కౌన్సిలర్, ఎమ్మిగనూరు.
అన్న నమస్తేనా.
నమస్తే.
ఈరోజు ఇక్కడ కోతులబావి దేవాలయం దగ్గర ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారంతా?
ఎమ్మిగనూరు పట్టణంలో కోతుల బావి అనేది దాదాపు వంద సంవత్సరాల పైన చరిత్ర కలిగింది. ఈ స్థలము బ్రిటిష్ కాలంలోనే మూడు వందల ఇరవై ఒకటి సర్వే నెంబరు పూర్తిగా గవర్నమెంట్ స్థలము. అప్పట్లోనే గుడి నిర్మించడం జరిగింది. విలేజ్ మ్యాప్ లో కూడా గుడికి సంబంధించిన మ్యాప్ ఆంజనేయ స్వామి గుడి అని ఉంది. ఇక్కడ ఒక దిగుడు బావి కూడా ఉండేది. కాలక్రమేణా దాన్ని మూసేసినారు, ఆక్రమణలు అయిపోయినాయి. ఈ ఆక్రమణల్ని ఇవన్నీ తొలగించాలని రెండు వేల పదిహేడు నుంచి నేను పోరాడుతా ఉన్నాను. ఆ అధికారులు వేరే ఆక్రమణదారులకు అనుకూలంగా ఉండడము, రాజకీయ నాయకులు దానికి సపోర్ట్ చేయడము, ఈ కారణాలతో ఇది కాలేదు. ఇప్పుడు కూడా ఈ ఆక్రమణలు తొలగించడానికి కారణం ఏమిటంటే, ఈ చుట్టూ ఉన్న ఆక్రమణలను తీసేసి బయట వ్యక్తులకి, అంటే ఇతర మతస్థులకి, ప్రత్యేకించి ముస్లింలకు ఒక పదమూడు మందికి షాపులు మరీ వేసిస్తాము అని చెప్పి రాజకీయ నాయకులు షాపుకు ఒక నాలుగు లక్షలు వసూలు చేసుకోవడం జరిగింది. దీన్ని మేమందరము అడ్డుకుంటున్నాము. ఇది ఆంజనేయ స్వామి స్థలము, ఇది గుడికి ఉండాల్సిందే అని. దీనికి ఇంతకు ముందు గతంలో కూడా అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగినాయి. అక్రమ రిజిస్ట్రేషన్లు వాళ్ళు కూడా వాళ్ళ తప్పును తెలుసుకొని మేము ఈ స్థలంలోకి రాము అని విశ్వ హిందూ పరిషత్ పెద్దలకు కూడా చెప్పడం జరిగిందని తెలిసింది. అందుకని ఈ స్థలం మొత్తం ఎటువంటి మున్సిపాలిటీ హక్కు కానీ ఇతరులకు కానీ ఎటువంటి హక్కు లేదు. ఇది కేవలం ఆంజనేయ స్వామి గుడే. ఇక్కడ కో బావి ఉండడము, ఇక్కడ కోతులు ఎక్కువ ఉండడంతో ఇక్కడ ఈ స్థలంకి కోతుల బావి, కోతుల బావి ఆంజనేయ స్వామి అని పేరు వచ్చింది. ఇది దీని చరిత్ర. దీని విషయంలో ఇతర రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ అనవసరంగా ఆదాయం కోసం ప్రయత్నించుకోకుండా ఆంజనేయ స్వామి కోసం వదిలేస్తున్నామని సైలెంట్గా ఉండడం అనేది అధికారులకి, నాయకులకి నేను హితవు చెప్తున్నాను.
అన్న, ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ ఏమంటున్నారంటే ఇది దేవాలయం భూమి కాదు, ఇది మున్సిపాలిటీ భూమి అంటున్నారు. ఏమైనా ఆధారాలు ఉంటే చూపిమంటున్నారు మిమ్మల్ని.
నేను చెప్పేది ఒకటే, బ్రిటిష్ కాలంలో ఇది ప్రభుత్వ పొరంబోకు అని ఉంది. ఏ ప్రభుత్వ పొరంబోకైనా కూడా మున్సిపాలిటీకే పంచాయతీకే చెందుతుంది. ఆయన ఆ కోణంలో చెప్తున్నాడు. ఈ మూడు వందల ఇరవై ఒకటిలో డెబ్బై ఎకరాల పైన పొరంబోకుంది. అంటే ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి సంత మార్కెటు, కుమ్మరగేరి, ఉప్పరగేరి, దాదాపు కోటా ఈశ్వర స్వామి గుడి వరకు డెబ్బై ఎకరాలు ప్రభుత్వ భూమే. ఆ ఇండ్లన్నీ ఉప్పరగేరి అంతా ఈ రోజు మున్సిపాలిటీ అని చెప్తాడు ఆయన. వాళ్ళ ఇళ్ళు ఉన్నాయి, అవి వాళ్ళ ఇళ్ళకు సంబంధము. మా గుడి ఉంది, మా గుడికి సంబంధము. ఎనీ పొరంబ్రో పొరంబోకు స్థలము మున్సిపాలిటీకి పంచాయతీకే సంబంధం ఉంటుంది. ఎమ్మిగనూరు గ్రామ పంచాయతీకి ఉన్న రోజుల్లో కూడా ఇది పొరంబోకు స్థలమే. కావాలంటే కమిషనర్ రికార్డులు చూసుకోమనండి, ఎవరికి రికార్డులు కనపడినా అవే. మేము ప్రత్యేకించి చూపించాల్సిన పని ఏం లేదు. వాళ్ళ రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేయమని కమిషనర్ కల్పించుకోకూడదని నేను కలెక్టర్ పిటిషన్ చేసిన. కమిషనర్ గారు పబ్లిక్ ఇది చెప్పమనండి. వాళ్ళ మున్సిప పొరంబోకు స్థలం అంటే మున్సిపాలిటీదే, గవర్నమెంట్దే, పంచాయతీదే, తహసీల్దార్దే. దీంట్లో వందేళ్ల నుంచి గుడి ఉంది కదా, గుడిదని అదే మున్సిపాలిటీ రికార్డులో ఆంజనేయ స్వామి స్థలము గుడి అని మార్కు కూడా వేసినారు. మరి కమిషనర్ అది పట్టించుకోడా? ఊరికే ఇక్కడ డబ్బుల కోసము ఈ ఆక్రమణలు తీసేసి మళ్ళీ లక్షలు సంపాదించుకునే దానికోసం ఆ మాటలు చెప్తారు.
మొత్తం ఈ దేవాలయ భూమి ఎంత ఉండొచ్చు, ఎంత అన్యాక్రాంతమైంది, ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు దాదాపు ఇది ముప్పై రెండు సెంట్లు అని అంటున్నారు. పన్నెండు సెంట్ల వరకు క్లియర్ గా కనిపిస్తా ఉంది. అది ఇంకా సందిగ్ధంలోనే ఉంది, దాని మీద మనం మాట్లాడకూడదు.
అంటే టోటల్ గా ఇది పురాతన టెంపుల్ అంటారా?
పురాతన టెంపుల్ అన్నా కూడా దాదాపు నూరు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగింది.
అప్పటికి ఎంత ఉన్న ఎంత ఉన్నింది భూమి ఆలయానికి?
అప్పుడు ఇదంతా పొరంబోకే, కానీ మిగిలిన మిగిలింది పంచాయతీలో.
ఎన్ని ఎకరాలు ఉండొచ్చు?
మాకు కూడా అప్పట్లో అది డెబ్బై డెబ్బై ఎకరాల పైన.
ఎన్ని ఎకరాలు ఉండొచ్చు అప్పట్లో? ఇప్పుడు ఎంత మిగిలింది?
ఇప్పుడు అంటే డెబ్బై ఎకరాల పైనలో ఊర్లో వాళ్ళు ఉప్పరగేరి, కుమ్మరిగేరి ఆలయానికి మనకి కరెక్ట్ చెప్పలేము, పన్నెండు సెంట్ల నుంచి ముప్పై రెండు సెంట్లు అంటున్నారు.
ఇప్పుడు ఆలయానికి మాత్రమే ఎన్ని సెంట్లు మిగిలింది? మరి ఇప్పుడు కమిషనరు ఇక్కడ మేము అంగళ్ళు కట్టిస్తాము, ఇక్కడ వచ్చేసి బంకులు వేస్తాము, ఇది మున్సిపాలిటీదని వాళ్ళు బంకులు వేయడానికి వస్తే వస్తే ఎట్లా మరి దీని పరిస్థితి?
కమిషనరు బంకులు వేస్తానని ఆయన నోటితో అనకూడదు, ఎందుకంటే మెరుసు షెడ్లు కూడా కట్టిస్తామని అనకూడదు, ఎందుకంటే దానికి చట్టమే లేదు.
బంకులు కాదు, ఇక్కడ మున్సిపాలిటీ వారు షెడ్లు కట్టిస్తామంటున్నారు.
ఒకసారి మున్సిపాలిటీ షాపులు కట్టిస్తామంటే దానికి కౌన్సిల్ ఆమోదం పొందాలి, దానికి ఇది చేయాలి. ఊరికే వచ్చి అందరు వేసుకుంటారు, ఆయనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటానంటే కాదు. మున్సిపాలిటీలో ఆమోదం పొందమనండి, మేము చూస్తాము. ఎట్లా పొందుతారు? ఒక గుడి స్థలము అని వాళ్లే విలేజ్ మ్యాప్ లో మార్క్ వేసి ఆ గుడి స్థలంలోకి వచ్చి షాపులు ఎట్లా కడతారు? మున్సిపాలిటీకి సంబంధమే లేదు.
మరి ఇక్కడ దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ దుకాణాలనే నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నామని కొంతమంది వ్యాపారస్తులు అంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి?
బీదవాళ్ళు ఉంటారు, వాళ్ళ విషయంలో మనం జాలి చూపించాల్సిందే తప్ప వాళ్ళకి మళ్ళీ ఆశ్రయం కల్పించడము, మళ్ళీ ఆక్రమణలకు అవకాశం ఇవ్వడం అనేది జరగదు. అది ఊరికే మనం సానుభూతి చూపించాల్సిందే తప్ప వేరేది లేదు. మున్సిపల్ కమిషనర్ గారికి అంత బాధ్యత, అంత సానుభూతి ఉంటే వాళ్ళకి ఇతర చోట్ల వసతి కల్పించమనండి.
ఈరోజు మీరు ఆలయం దగ్గర పెద్ద ఎత్తున హిందువులకు పిలుపునిచ్చారు, అందరు వచ్చారు. ఇక్కడ ఏం కాంపౌండ్ పాతినట్లున్నారు, ఇప్పుడు కాంపౌండ్ పాతారా
ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తున్నారు టెంపుల్కి, దక్షిణము తూర్పు స్థలాలకి వైపు ఫెన్సింగ్ వేస్తున్నారు.
మొత్తం టెంపుల్ కి కాంపౌండ్ ఫెన్సింగ్ మరి కమిషనర్ ఏమో ఇందాక మాట్లాడినప్పుడు ఇక్కడ షెడ్లు అయితే నిర్మాణం చేస్తామంటున్నారు, మీరేమో ఫినిష్ చేసినారు. దీన్ని నెక్స్ట్ ఎలా ఏం ఎలా చూడొచ్చు?
ఇది ఇది ఇప్పుడు కమిషనర్ గారు ఒక అధికారి, ఆయన గుడి స్థలము అనేది క్లియర్ గా ఉన్నా కూడా ఆయన ఒక ఒక రకంగా దీంట్లో డబ్బులు నడుస్తున్నాయి ఆక్రమణలకి, అధికారులకి, రాజకీయ నాయకులకి. అది ఓపెన్ సీక్రెట్. అది ఆ దానికోసమని ఆయన ప్రయత్నం చేసుకుంటానంటే చేసుకొనియండి, మేమెందుకు ఒప్పుకుంటాం? కలెక్టర్ గారికి కూడా తెలిపినాం. కలెక్టర్ వారు మేము క్లియర్ గా రాసినాం, ఇది దేవాదాయ స్థలము, దేవుడికి సంబంధించిన స్థలము, మీరు ఇది చేయండి అని. కలెక్టర్ గారు కూడా కల్పించుకొనియండి.
ఇక్కడ ప్రధానంగా మూడు సమస్యలు వినిపిస్తున్నాయి. ఒకటి, ఇంతకుముందు ఉన్న వాళ్ళ నలభై సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్న వాళ్ళకి షెడ్లు తొలగించి అక్కడ మీకు షెడ్లు కట్టిస్తారని కమిషనర్ చెప్పడము ఒకటి. రెండవది, కమిషనర్ ఆలయంది కాదు, ఇది వచ్చేసి మున్సిపాలిటీ స్థలం అంటున్నారు రెండు. మూడవది, మీరేమో పెన్షన్ ఇక్కడంతా కాంపౌండ్ వాళ్ళకి సిద్ధమవుతున్నారు. ఈ మూడు సమస్యలు నెక్స్ట్ ఏం జరగచ్చు? మీరు
కమిషనర్ గారు చట్టబద్ధత లేకోకుండా మాట్లాడుతున్నారు.
అంటే పరిస్థితులు ఎక్కడ దారి తీయచ్చు?
పరిస్థితులు ఎక్కడికి దారి చేయవు, అందరూ సప్రశాంతంగా పనిచేసుకునే వాళ్ళే. ఇతరులు వాళ్ళు ఎవరన్నా డబ్బా ఇక్కడ ఆక్రమణదారులు కొంతమంది నాయకులకు లక్షల డబ్బులు ఇచ్చినారు, వాళ్ళ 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 సమస్య వాళ్ళు చూసుకోవాలి. అది కమిషనర్ గారు చట్టబద్ధతగా మాట్లాడాలి. కమిషనర్ గారు నేను ఆక్రమణ చేయిస్తాను, డబ్బా వేయిస్తాను అనే మాట రాకూడదు. ఎందుకంటే డబ్బా వేసేది మున్సిపాలిటీ చట్టంలో లేదు. ఆయన ఎట్లా అంటాడు, షాపులు కట్టిస్తామంటారు. షాపులు కమి షెడ్లు నిర్మాణం చేసినా వాళ్ళు ఏ నిర్మాణం చేసినా మున్సిపాలిటీ కౌన్సిల్ ఆమోదం పొందిన తర్వాతే చెయ్యాలి.
షెడ్లు నిర్మాణం చేస్తామంటున్నారు.
ఆయన వచ్చి ఊరికి ఆక్రమణదారులకు షెడ్లు కట్టిస్తానంటే కాదు.
ఆలయం ఆలయం భూమి అన్నప్పుడు మీ దగ్గర రికార్డ్స్ ఉంటే చూపించండి అంటున్నారు అధికారి కమిషనర్.
క్లియర్ గా ఆ కమిషనర్ గారే ఆయన రికార్డులో ఆయన చూసుకోవచ్చు. స్ట్రీట్ సర్వేలో ఆంజనేయ స్వామి భూమి అని ఉంది. ఇది నూట యాభై ఏళ్ల క్రితము బ్రిటిష్ వాళ్ళు చట్టం చేసి అది సర్వే చేసినప్పుడే దీన్ని ప్రభుత్వ పొరంబోకు స్థలంగా డిక్లేర్ చేసినారు. ఆ ప్రభుత్వ పొరంబోకు స్థలంలోనే అప్పట్లో దాదాపు పూర్తి ఊరుంది.
ఊరంతా ఉంది. అది చాలా మన రెండు రాష్ట్రాల్లో, అనేక రాష్ట్రాల్లో కూడా పరంబోకుల్లో కట్టుకున్నవి ఈ రోజుకి వాళ్ళకి హక్కుదారులే.
ఇప్పుడు ఎవరెవరు వచ్చి
అట్లా మా ఆంజనేయ స్వామి కూడా హక్కుదారుడే.
ఇప్పుడు ఇక్కడికి ఎవరెవరు వచ్చారు? తర్వాత నెక్స్ట్ ఆలయం అభివృద్ధి కార్యాచరణ ఏంటి?
విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించిన పెద్దలు, జిల్లా పెద్దలు, రాష్ట్ర పెద్దలు వచ్చినారు, ఇతర కార్యకర్తలందరూ వచ్చినారు. నెక్స్ట్ కార్యక్రమం కమిటీ నిర్ణయం చేస్తుంది.
పార్టీలకు అతీతంగా అందరు కలిసినట్టున్నారు.
పార్టీలకి భేదమే లేదు. ఇది ఇది పార్టీలకు అతీతంగానే వచ్చినారు అందరూ, ఎవరు పార్టీలు కానీ కులాలు కానీ పట్టించుకోలేదు.
ఈ రోజు ప్రోగ్రామ్ లో పార్టీలకు అతీతంగా అందరు కలిసినారా? నెక్స్ట్ కార్యాచరణ కమిటీ ద్వారా ముందుకెళ్తారు.
ఆ నెక్స్ట్ కార్యాచరణ కమిటీ ద్వారా ముందుకు పోవాల్సిందే, వేరే మాట లేదు. అందరు పెద్దలు నిర్ణయం చేసుకుంటారు.
సార్, మీ క్యాడర్, మీ పేరు?
నా పేరు కోనేరు నాగేంద్ర ప్రసాద్, మాజీ councillor, Emmiganur.
Thank you sir. Sir నమస్తే సార్.
గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి.
సార్, ఇక్కడ కోతుల బావి దగ్గర ఆ దేవాలయం దగ్గర భూమి కబ్జాకు గురైందని, లేదా ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ వల్ల అక్కడంతా టెంట్ వేసుకొని గుడికి కలర్ కొడుతున్నారు. అక్కడ ఏంటి sir జనంలో చర్చనీయాంశంగా మారింది ఆ temple?
Okay okay very good morning అండి. యాక్చువల్గా ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో మార్కెట్ ఏదైతుందో వెజిటబుల్ మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ పక్కన ఉన్నటువంటి కోతుల బావి అయినటువంటిది ఇంతకుముందు ప్రీవియస్ వరల్డ్ టౌన్ ఉన్నప్పుడు I think eighties లో అక్కడ ఒక బావి ప్లస్ చిన్న టెంపుల్ ఉన్నది. అది దాని గురించి మనం ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు. అది మెట్ ఫర్ మున్సిపాలిటీనే, దాని గురించి ఇబ్బంది లేదు. ఏదైతే ఎంక్రోచ్ చేసినటువంటి డబ్బాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు రోడ్డు వైడనింగ్ పొజిషన్ లో ఇప్పుడు రోడ్డు ఊర్లో డెవలప్మెంట్ రోజు రోజు పెరుగుతూ ఉంది, పాపులేషన్ పెరుగుతుంది. అది మాస్టర్ ప్లాన్ రోడ్డు ప్రకారం అరవై అడుగుల రోడ్డు కాబట్టి ఒక పది అడుగులు వెనక్కి మనము ఆ బొంకులు ఏర్పాటు చేస్తున్నాం తప్ప కోతుల బావికి సంబంధించినటువంటి విషయంలో ఎవరు కూడా ఎటువంటి ఇంటర్ఫీరెన్స్ లేదు. కాబట్టి క్లియర్ కట్. ఆ కోతుల బావికి వెళ్ళేటటువంటి టెంపుల్కి వెళ్ళే దారి కూడా బోత్ రెండు సైడ్లు కూడా ఒక సైడు పది అడుగులు, ఒక సైడు ఏడు అడుగులు దారి వదిలేసి అవి ఏర్పాటు చేస్తున్నాం. ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ ను ఉన్నటువంటి రిమూవ్ చేసి రిమైనింగ్ పార్ట్ ను ఏర్పాటు చేస్తున్నాం తప్ప అక్కడ ఎటువంటి వేరే విధంగా చేయడం లేదు. దీన్ని ఊరికే రాజకీయం చేయాలని చెప్పేసి ఏది ఇబ్బంది పెట్టాలని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. తప్పుదోవ పట్టించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుందండి. Thank you.
Sir, ఇప్పుడు అక్కడ పదహైదు దుకాణాలను మీరు తొలగించినారు, అంటే మళ్ళీ మేము షాప్స్ కట్టిస్తాం మున్సిపాలిటీ వారు
No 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 ఎక్కడ కూడా అది అది ఏమంటారు వైలేషన్ చేసి వాళ్ళు వేసుకున్నటువంటి టెంపరీ షెడ్స్ వేసుకున్నారు అంతే. ఇప్పుడు మనం చేసేది ఏముండదు, ఉన్నవి వైలేషన్ చేసినారు, దాన్ని రెగ్యులేట్ చేసేసి మున్సిపాలిటీకి ఇన్కమ్ వచ్చేటట్టు మనం ప్లాన్ చేస్తాం.
అంటే ఇప్పుడు
ఇంతవరకు మున్సిపాలిటీకి ఓన్లీ ఎంక్రోచ్మెంట్ ట్యాక్స్ అని ఒక పదిహేను వందలు, రెండు వందలు, రెండు వేలు పర్ ఇయర్ యానం కట్టేవాళ్ళు. అలా కాకుండా ఎవ్రీ మంత్ కూడా దానికి మనం ఇన్కమ్ జనరేట్ చేసుకుని మున్సిపాలిటీకి ఆదాయం పెంచుకుంటే మున్సిపాలిటీ సస్టైనబిలిటీ ఏర్పాటు చేసిన దిశగా ముందుకు వెళ్తాం తప్ప ఎవరు కూడా ఎవరు అన్యాక్రాంతం వేసేసి బంకులు వేసుకుంటే ఉపేక్షించే ప్రసక్తి లేదు.
అంటే ఇప్పుడు ఒక పదహైదు దుకాణాల దాకా మీరు తొలగించిన వాళ్ళకే అక్కడ మీరు అంగ కట్టించినా వాళ్ళకే ఇస్తారా సార్?
అంటే అంటే ఎస్, లైవ్లీహుడ్ కోసం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళే ఉండేటట్టు ప్లాన్ చేస్తాం తప్ప యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం వెళ్తాం. దానికి కూడా ప్రాసెస్ టెండర్ ఉంటుంది, ఆ టెండర్ ప్రాసెస్ ప్రకారం వెళ్తాం. ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి ఇస్తాం.
అంటే ఇప్పుడు కొత్తగా వివాదం ఏంటంటే ఆ టెంపుల్ దగ్గర విశ్వ హిందూ పరిషత్ వాళ్ళంతా అక్కడ క్లియర్ చేసి సార్ అక్కడ క్లియర్ చేసి వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పటికే చాలా భూమి ఈ దేవాలయానికి సంబంధించింది, కోతుల బాగుకు సంబంధించింది, భూ కబ్జా అయింది, కనీసం మిగిలిన భూమినన్నా దేవాలయ అభివృద్ధికి వదిలేసేయండి అంటున్నారు, షాప్స్ కట్టదు అంటున్నారు.
అదేనండి, నేను అదే చెప్తున్నాను. ఒకటి మీ మీ తరఫు మీరే మీ మీడియా తరఫున మీ అందరి వాళ్ళందరికీ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి తెలియజేస్తున్నా, మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉంటే తీసుకురండి.
ఇప్పుడు షాప్స్ కట్టదు అంటున్నారు, ఎట్లా సార్ అక్కడ?
అది విశ్వ హిందూ పరిషత్ ప్రకారం మీది అది ల్యాండ్ అనేమంటే తీసుకురండి, వెరీ గుడ్, హ్యాపీ, మేమేం దాన్ని ఎంక్రోచ్ చేయము. ఇప్పుడు ఏదైతే మున్సిపాలిటీ ఉందో మున్సిపాలిటీ స్థలం మాది అని చెప్పడం, మాది మున్సిపాలిటీ టెంపుల్ వదలమని చెప్పడం భావ్యం కాదు కదా, అది తప్పండి.
అది టెంపుల్ సంబంధించిన స్థలము, మున్సిపాలిటీది కాదు అంటున్నారు సార్.
అదే మీ దగ్గర ఆధారం ఉంటే తీసుకురండి, మీరు కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ లేదా ఎవరంటే తీసుకురండి. యాజ్ పర్ మున్సిపాలిటీ సొమ్ముని వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తారనే వేరే స్థలాన్ని మున్సిపాలిటీ ఆక్యుపై చేయడం అనేది ఎక్కడ హిస్టరీలో జరగదండి.
ఈ మధ్య కాలం నిన్న మొన్న సచివాలయ సిబ్బంది కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ మీరు అంగళ్ళు వేసేకి కొలతలకి అక్కడికి వెళ్తే వాళ్ళు అడ్డుకొని వాపస్ అంటే ఎన్నికి పంపించారని చెప్తున్నారు, అది నిజమా సార్?
నో నో యాక్చువల్గా మేము పోయిన తర్వాత మమ్మల్ని ఎన్నికి పంపిస్తారు? ఎన్నికి పంపించారంటే మున్సిపాలిటీ స్థలంలో మున్సిపాలిటీ వేసుకోకుండా ఎవరు వేస్తారండి? అలాగే వేస్తే ఎటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే చాలా వరకు కబ్జా గురైన ఆలయం భూమి కనీసం ఎదింతన వదిలేయండి, ఇక్కడ అంగళ్ళు వేయకూడదని చెప్పి మున్సిపల్ సిబ్బంది వెళ్తే అడ్డుకోవడం జరిగింది, ఇక్కడ అంగళ్ళు వేయకూడదని వాళ్ళ వాదన.
వాళ్ళ ఎవరైనా అడుగుతారండి, వాళ్ళు అడుగుతారు. మున్సిపాలిటీ స్థలాన్ని అన్యాక్రాంతం చేసేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉపేక్షించమని చెప్తున్నాను కదా స్పష్టంగా. మున్సిపల్ స్థలాన్ని మున్సిపల్ స్థలంలో ఉండేటట్టు మేము చూస్తాం. వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేసుకుంటే ఏది ఏదైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మున్సిపల్ స్థలాన్ని కబ్జా చేస్తే ఊరుకుంటూ కూర్చోం కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని రిమూవ్ చేసేస్తాం. అక్కడ ఏమి ఎటువంటి
సార్ ఆ స్థలం మున్సిపాలిటీదే దేవాలయందే సార్? క్లియర్గా
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మున్సిపాలిటీ అండి. దేవాలయం అయితే మేము ఎందుకు వెళ్తాం?
అంటే ఇప్పుడు మీరు అక్కడ అంగళ్ళు కట్టించారు sir?
Yes, exactly.
Okay, thank you sir. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.